మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం గ్రంథం 37వ అధ్యాయం మొదటి రెండు వచనాలు నేను చదువుతాను, దయచేసి చూసుకోండి. ఆదికాండం 37వ అధ్యాయం మొదటి రెండు వచనాలు. యాకోబు తన తండ్రి పరదేశవాసిగా ఉండిన కనాను దేశములో నివసించెను. యాకోబు వంశావళి ఇది. యోసేపు 17 ఏండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్దను జిల్ఫా కుమారుల యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారం వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండువాడు. దేవుడు ఈ వాక్య భాగాన్ని మన కొరకు దీవించినట్లుగా చిన్న మాట నేను కూడా ప్రార్థన చేస్తాను. దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి. దయగల తండ్రి, కృపగల దేవ, మీరు అనుగ్రహించిన ఈ రాత్రి సమయంకై స్తోత్రాలు. మీ పాదాల దగ్గరికి మమ్మల్ని నడిపించినందుకు కృతజ్ఞతలు. చదువుకున్న మీ మాటను దీవించి నిష్ప్రయోజకుణ్ణి ఖాళీ చేసి మాతో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన పరిశుద్ధమైన నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ఈ రాత్రి దైవ గ్రంథంలో నుంచి ఆదికాండం 37వ అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం చదువుకున్నాం. ఈ చదువుకున్నటువంటి రెండు వచనాలలో యోసేపును గురించినటువంటి సంగతులు వ్రాయబడ్డాయి. యోసేపు 17 ఏండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచున్నాడు అని రాయబడింది. దాన్ని బట్టి గతంలో మనం గుర్తు చేసుకున్నట్టుగా యోసేపు సోమరివాడు కాక పని చేస్తున్నటువంటి వాడుగా మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత ఇంకొక మాట, ఇందులో ప్రత్యేకమైన మాట ఇంకొకటి ఉంది. తన సహోదరులతో కూడా పని చేస్తున్నాడు. ఆడ రాయబడిన మాట, అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండువాడు అని రాయబడింది. తన సహోదరులతో పని చేస్తున్నప్పుడు తన సహోదరులు చేస్తున్నటువంటి చెడును గురించి తమ తండ్రికి యోసేపు చెప్పేవాడు అని ఇక్కడ రాయబడింది. ఇప్పుడు యోసేపు తన సహోదరులు చేస్తున్నటువంటి చెడు వచ్చి, నాయన అన్నలు ఇలాంటి పని చేశారు అని తన సహోదరులు చేసినటువంటి చెడుతనాన్ని గురించి తండ్రికి చెబుతున్నాడు అంటే వారి చెడుతనంలో తాను ఎంతమాత్రం పాలు పంపులు పొందలేదు గనక చెప్పగలిగినాడు. ఒకవేళ అలా కాకుండా తన సహోదరులతో పాటు వారి చెడుతనంలో యోసేపు కూడా పాలు పంపులు పొంది ఉంటే తన సహోదరులతో పాటు చేసే చెడులో తాను కూడా పాలిభాగస్థుడు అయి ఉంటే అది చెప్పడానికి వీలు కాదు. ఉదాహరణకు నేను ఇట్లంటాను, మందను కాసేటప్పుడు ఒక పొట్టేలునో లేక మేకపిల్లను చంపి దాన్ని వండుకొని అన్నోళ్ళు తినింటారు అనుకోండి. యోసేపు వచ్చి తండ్రి దగ్గరికి వచ్చి, నాయన అన్నోళ్ళు ఈ దినం ఒక మంచి పొట్టేలును చంపి మంచి డిన్నర్ ఏర్పాటు చేసుకున్నారు నాయన అని చెప్పి తండ్రికి చెప్పినాడు అనుకోండి. అప్పుడు తండ్రి అయినటువంటి యాకోబు తన కుమారులను పిలిచి, ఏమిరా మీరు ఇలాంటి పని చేసినారంట అని అడిగితే, నీకు చెప్పింది ఎవరు? ఇట్లా మేము చేసినామని నీకెవరు చెప్పినారు నాన్న అంటే యోసేపు చెప్పినాడు అని అంటే, సరే వాడు చెప్పినాడు అంటున్నారు కదా, మాతో పాటు కలిసి వాడు కూడా తిన్నాడు అని చెప్పి ఖచ్చితంగా చెప్తారు కదా. కాబట్టి నేను మచ్చుకు ఒక ఉదాహరణ గుర్తు చేస్తున్నాను. మనమైనా ఒకరు చేసిన తప్పు మనం ఇతరులకు చెప్తున్నామంటే ఆ తప్పులో మనం కూడా పాలిభాగస్తులం అయితే చెప్పనీకి వీలు కాదు. ఎందుకంటే నువ్వు కూడా చేసినావు కదా అని వాళ్ళు అంటారు కనుక మనం చెప్పనీకే వీలు కాదు. యోసేపు తన సహోదరులు చేసినటువంటి చెడుతనాన్ని గురించి తమ తండ్రికి చెప్పినాడు అంటే ఆయన ఎంత మాత్రం యోసేపు తన సహోదరుల చెడుతనంలో ఏమాత్రం కూడా పాలు పంపులు పొందినటువంటి వాడు కాదు. దీన్ని బట్టి మనకు అర్థం కావలసిన ఒక ప్రత్యేకమైన సంగతి, సత్యం ఏమంటే, యోసేపు తన సహోదరులతో పాటు కలిసి పనిచేస్తున్నా, తన సహోదరులతో పాటు మందను మేపుతున్నా, తమ సహోదరులు చేస్తున్నటువంటి చెడులో పాలు పంపులు పొందకుండా వారి మధ్యన తాను ప్రత్యేకమైన వాడిగా ఉన్నాడు. వారి మధ్యలో తాను ప్రత్యేకమైన వాడిగా ఉన్నాడు అని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. చేరి వచ్చినటువంటి మనం కూడా దైవ వాక్యంలో వ్రాయబడినట్టుగా మనం లోకంలో ఉన్నాం అయినంత మాత్రాన మనం లోకస్తులం కాదు. మనం లోకంలో ఉన్న లోక సంబంధులుగా ఉండకూడదు అని దేవుని వాక్యం చెప్తుంది. యోహాను సువార్తలో మనకు ఆ మాటలు కనపడతాయి. మీరు లోకంలో ఉన్నారు కానీ మీరు లోక సంబంధులు కాదు అని గుర్తుపెట్టుకోవాలన్నట్టుగా మన రక్షకుడైన యేసు ప్రభువారు చేసినటువంటి బోధలో ఆ మాటలు మనకు కనబడతాయి. లేదా ప్రార్థనలో మనకు యోహాను సువార్తలో యేసు ప్రభువారు చేసినటువంటి చిట్ట చివరి సుదీర్ఘమైనటువంటి ప్రార్థనలో ఆ మాట క్లియర్గా కనబడుతుంది ప్రభు సన్నిధిలో. ఆ మాటలు మనకు యోహాను సువార్త 16, 17 అధ్యాయంలో మనకు ఆ సంగతులు కనబడతాయి. ప్రియులారా, ఒకటి మాత్రం మనం గుర్తించాల్సినటువంటి సంగతి ఏంటంటే, మనం లోకంలో ఉన్నాం. చాలాసార్లు ఏమంటుంటామంటే, మనం ఎంత యేసు ప్రభువుని నమ్ముకున్నా ఎక్కడున్నామంట? ఎంత యేసు ప్రభువుని నమ్ముకున్నా మనం లోకంలో ఉన్నామమ్మా. ఇవన్నీ చేయకూడదంటే ఎట్టయితుంది? చేస్తుండాల్సిందే. దేవుడు దేవుడే, దేవుడు దేవుడే, చేసేటివి చేయాల్సిందే అని కొంతమంది చెప్తుంటారు. అది దైవ వాక్యానుసారమైన బోధ కాదు. బైబిల్ గ్రంథం చెప్తుంది, మనం లోకంలో ఉన్నాం, అయినా మనం లోక సంబంధులం కాదు అని మనం దేవుని వాక్యాన్ని బట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన సంగతి. మనం ప్రత్యేకంగా ఉండాలి. దేవుని వాక్యంలో గ్రంథంలో మనం చదివితే కొరింథీయులకు రాయబడినటువంటి రెండో పత్రిక 6వ అధ్యాయంలో మనకు కనబడుతుంది కదా, 16 నుంచి 18 వచనాలు కలిసి ఉన్నాయి. దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనం జీవంగల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనైందును, వారు నా ప్రజలయుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినయుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలను సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు అని రాయబడింది. మీరు వారి మధ్య నుండి బయలువెడలి ఎట్టుండాలంట? మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకంగా ఉండండి, నేను మీకు తండ్రినై ఉంటాను, మీరు నాకు కుమారులు కుమార్తెలై ఉంటారు అనింది. మనం లోకంలో ఉన్నాం అయినంత మాత్రాన లోక సంబంధులుగా లోకస్తులుగా ప్రవర్తించకూడదు. కానీ లోకంలో ఉన్న మనం ఆత్మ సంబంధులంగా ప్రవర్తించాలి. లోకంలో ఉన్న లోకానికి మనకు సంబంధం ఉండకూడదు, లోకస్తుల లెక్క మనం మన వ్యవహారాలు ఉండకూడదు అని వాక్యం చెప్తుంది. ప్రత్యేకంగా ఉండాలి అని దేవుని గ్రంథం బహు స్పష్టంగా చెప్తుంది. అపోస్తల కార్యాల గ్రంథం 2వ అధ్యాయంలో పేతురు బోధించినటువంటి బోధ సందర్భంలో ఆయన అంటాడు కదా, 40వ వచనంలో, మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను అని ఉంటది. రక్షించబడాలి అని రక్షించబడినటువంటి ఈ సందర్భంలో పేతురు బోధలు ఏమంటాడంటే, మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరై రక్షణ పొందండి. అంటే రక్షించబడిన వారు ఏం కావాలంటే దాని అర్థం, రక్షించబడిన వారు వేరుగా ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి. ప్రత్యేకంగా ఉండాలి అంటే ఏదేదో మన బట్టలు తెల్ల బట్టలు వేసుకొని తెల్ల బట్టలు వేసుకోవడం తప్పని అనడంలే. మనం అన్ని విషయాల్లో ప్రభు పిల్లలంగా ప్రత్యేకంగా ఉండాలి. లోకస్తులు వేసుకున్నట్టు మనం డ్రెస్సులు వేసుకోవడం, లోకస్తులు ప్రవర్తించినట్టుగా మనం ప్రవర్తించడం, వాళ్ళు మాట్లాడినట్టుగా మనం మాట్లాడడం, వాళ్ళు కార్యక్రమాలు చేసినట్టుగా మనం కార్యక్రమాలు చేయడం అంటే ఇంక ఈ ప్రభువుని నమ్ముకొని ఏం ప్రయోజనం, ఏం తేడా ఉంది? అందుకే గ్రంథం చెప్తుంది, మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరై రక్షణ పొందండి. ఫిలిప్పీ విశ్వాసులను గురించి దేవుని సేవకుడైనటువంటి పౌలు ఒక మాట చెప్పినాడు చూడండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14 నుంచి లేదా 16 వచనం డైరెక్ట్గా చదువుతాను. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. ఫిలిప్పీ విశ్వాసులను గురించి దేవుని సేవకుడైన పౌలు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, అయ్యా, అటువంటి వక్రజనం మధ్య మీరు జీవవాక్యాన్ని చేతబట్టుకొని లోకమందు ఎట్ట కనపడుతున్నారంట? లోకమందు జ్యోతుల వలె కనపడుతున్నారు అని వాక్యంలో వ్రాయబడింది. జ్యోతులు ప్రత్యేక. ఇప్పుడు మనం బయటికి వెళ్ళి ఆకాశం వైపు చూసినామనుకో, ఆకాశంలో మనకేం కనపడతాయి? నక్షత్రాలు కనపడతాయి, జ్యోతులు అంటారు వాటిని. అవి ఎన్ని వేల కిలోమీటర్ల దూరం ఉన్నా మనకు కనబడుతున్నాయి, ప్రత్యేకంగా ఉన్నాయి. అదేవిధంగా ఫిలిప్పీ విశ్వాసులను గురించి భక్తుడు అంటున్న మాట ఏంటంటే, అయ్యా, నా ప్రయాస వ్యర్థంగా లేదు, మీరు ప్రత్యేకంగా ఉన్నారు, మీరు లోకమందు జ్యోతుల మాదిరి కనబడుతున్నారయ్యా అని అన్నాడు. చేరి వచ్చినటువంటి మన జీవితాలను గురించి మనం పరీక్ష చేసుకుందాం. మనం ప్రత్యేకంగా ఉన్నామా? ప్రభువుని నమ్మినాం, ఒకప్పుడు లోకంలో ఉన్నాం, ఇష్టానుసారంగా మాట్లాడినాం, ఇష్టానుసారంగా ప్రవర్తించినాం, ఇష్టమైన వాటిని చూసినాం, ఇష్టమైనట్టుగా వ్యవహారాలు జరిగించినాం. అయితే ప్రభువుని ఎరిగినాం, మనం ప్రత్యేకంగా ఉన్నామా? ఫిలిప్పీ విశ్వాసులు జ్యోతుల మాదిరి కనబడుతున్నారు అని భక్తుడు సాక్ష్యం ఇచ్చినాడు. ఈ రాత్రి మన సంగతి ఏంటి? మనం ఎట్లా కనపడుతున్నాం? మనం ఎట్లా కనపడుతున్నాం? మనల్ని చూసిన వారు మనల్ని ప్రత్యేకమైన వారుగా చూస్తున్నారా? ఆ ప్రత్యేకత ఉందా లేదా? మనం సరిచూసుకోవలసినటువంటి వారమై ఉన్నాము. గ్రంథంలో నేను ఒక మాట చదువుతాను చూడండి. దేవుని వాక్యంలో ఈ రీతిగా వ్రాయబడింది. ఎజ్రా గ్రంథంలో, పాత నిబంధనలో ఎజ్రా గ్రంథం 9వ అధ్యాయము 2వ వచనంలో, వారి కుమార్తెలను పెళ్లి చేసుకొనుచు తమ కుమారులకును తీసుకొనుచు పరిశుద్ధ సంతతిగా ఉండవలసిన తాము ఆ దేశపు జనులతో కలిసి కొనిన వారైరి. పరిశుద్ధ సంతతిగా ఉండాల్సినటువంటి ఇశ్రాయేలీలతో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, అయ్యా, మీరు నా ప్రజలు, నేను మీకు దేవుణ్ణి, కాబట్టి మీరు ప్రత్యేకంగా ఉండాలి. వాళ్ళ అన్యుల పిల్లలను మీరు చేసుకోవడం కానీ, మీ పిల్లలను వారికి ఇవ్వడం కానీ ఇటువంటి పనులు మీరు చెయ్యొద్దు అంటే, పరిశుద్ధ సంతతిగా ఉండవలసినటువంటి దేవుని ప్రజలు ఏమైపోయినారంట?
ఆడ రాయబడిన మాట, ఆ దేశపు జనులతో కలిసి కొన్ని వాళ్ళతో మిక్స్ అయిపోయినారు, వాళ్ళతో కలుసుకొని పోయినారు. వాళ్ళ పిల్లల్ని చేసుకోవడం, వీళ్ళ పిల్లల్ని ఇవ్వడం, ఈ విధంగా మిక్స్ అయిపోయినారు. దీని ఫలితంగా ఏమైపోయింది అంటే నెహెమ్యా గ్రంథంలో ఏకంగా తమ సొంత భాషను కూడా మర్చిపోయినారు. అంటే అన్యులతో కలుసుకోవడం వలన వీళ్ళ భాష మర్చిపోయినారు, వాళ్ళ భాష వచ్చేసింది. అందుకొరకే అన్యులతో కలిసిపోతే ఓ ప్రమాదం ఏంటంటే భాషలు మారిపోయినాయి, సొంత భాష మర్చిపోయినారు, పరాయి భాషను నేర్చుకున్నారు. ప్రభువుని నమ్మినటువంటి మనం అన్యులతో కలిసిపోతే మన భాష కూడా కొన్నిసార్లు ఎట్టుంటుంది, లోకస్తుల లెక్కనే ఉంటుంది మన భాష కూడా. ఎక్కడ ఇది ఎక్కడ తేడా ఎక్కడొచ్చింది? ప్రత్యేకంగా ఉండాల్సినటువంటి మన ప్రత్యేకతను మనం కోల్పోవడం అనేది జరుగుతుంది. అందును బట్టే భాష మారిపోయింది. ప్రియులారా, వాక్యం చెప్తుంది మనం ప్రభు పిల్లలం, మనం ప్రత్యేకంగా ఉండాలి. ఎస్తేరు గ్రంథంలో మొర్దెకై అనే ఆయన ఉన్నాడు. మొర్దెకైని గురించి వాక్యం ఏం చెప్తుంది? హామానుకు నమస్కారం చేయలేదు. హామానుకు నమస్కారం చేయకపోతే ఏమయ్యా, మేమందరం నమస్కారం చేస్తున్నా కదా, నువ్వేం సంగతి అనంటే ఏమన్నాడు? ఇదే హామాను ఏమన్నాడు? 3వ అధ్యాయం ఎస్తేరు గ్రంథంలో ఏమన్నాడంటే, అతడు ఏలయనగా, అతడు అంటే ఎవరు? మొర్దెకై చెప్పిన మాట. అతడు నేను యూదుడను గనక నేను ఆ పని చేయజాలను. అయ్యా, నేను యూదుణ్ణి కాబట్టి నేను ఆ పని చేయను. అంటే తాను ప్రత్యేకంగా ఉన్నాడు, తాను పనిచేస్తున్న స్థలంలో ప్రత్యేకంగా ఉన్నాడు మొర్దెకై. మనకు బాగా తెలుసు, దానియేలు గ్రంథంలో దానియేలు అతని స్నేహితులు భోజనం దగ్గర ఎట్లున్నారు? భోజనం దగ్గర ఎట్టున్నారు? రాజు దగ్గర నుంచి భోజనం వచ్చింది. రాజు తినే భోజనం, రాజు తాగే పానం వీళ్లకు సప్లై అవుతుంది. అది తింటే అపవిత్రులమైపోతామని ఉద్దేశించి ఆ భోజనాన్ని నిరాకరించినారు. భోజనం దగ్గర కూడా ప్రత్యేకంగా ఉన్నారు. ఆ తర్వాత దానియేలు గ్రంథంలోనే కనపడుతుంది, షడ్రక్ మెషక్ అబేద్నెగోరు ఆ గ్రౌండ్లో అందరూ ఆ వాయిద్యాలు వినపడినప్పుడు అందరూ ఆ విగ్రహానికి సాష్టాంగ నమస్కారం చేస్తుంటే ఈ ముగ్గురు ఏం చేయలేదని చెప్తుంది వాక్యం. ఆ ముగ్గురు ఆ విగ్రహానికి సాష్టాంగ నమస్కారం చేయలేదు, ప్రత్యేకంగా ఉన్నారు. తమ భక్తి విషయంలో ప్రత్యేకంగా ఉన్నారు. దానియేలు సహితం ప్రత్యేకంగా ఉన్నాడు. వాక్యంలో మనకు ఆ సంగతులు కనబడతాయి. ప్రియులారా, యోసేపును గురించి దైవ గ్రంథం చెప్పే మాట, యోసేపు తన సహోదరులతో పాటు కలిసి పనిచేస్తున్నాడు. కలిసి పనిచేయడం తప్పులేదు, వారితో పాటు కలిసి పనిచేస్తున్నాడు. కానీ వారి చెడుతనంలో తాను పాలు పంపులు పొందలేదు.
మనం పనులకు వెళ్ళాల్సిందే, సాటి వ్యక్తులతో కలిసి పనులు చేసుకోవాల్సిందే. కానీ వారు చేసిన చెడు మనం చేయడానికి వీల్లేదు. వారు చేస్తున్న చెడులో మనం ఎంత మాత్రం పాలు పంపులు పొందటానికి వీల్లేదు. ఎందుకంటే మనం ప్రభు పిల్లలం, మనం ప్రత్యేకంగా ఉండాలి. అది దైవ గ్రంథం మనకు చెప్పే మాట. ఈ రాత్రి చేరి వచ్చినటువంటి మనం ఎట్లున్నాము? ఇంతకు ఏమైనా ప్రత్యేకంగా ఉన్నామా? ప్రత్యేకంగా ఉంటే చెప్పనీకి వీలవుతుంది. ఏదైనా వాళ్ళు చేసినట్టు మనం అన్నీ చేసుకుంటాం అనుకో, ఏమని అడుగుతారు? ఇప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళు చేసినట్టునే మన పెళ్ళిళ్ళు చేస్తేమి, వాళ్ళు లేకుంటే చనిపోయినప్పుడు చేసినట్టు మనం చేస్తేమి, వాళ్ళ గృహ ప్రవేశాలకు చేసినట్టే మన గృహ ప్రవేశాలకు చేసిమి. ఏం ప్రత్యేకత ఉండకపోతే ఏమర్థమవుతుంది సమాజానికి? అందుకే యోసేపు తన సహోదరులతో పాటు పనిచేస్తున్నప్పటికీ తాను ప్రత్యేకంగా ఉన్నాడు, వారి చెడుతనంలో పాలు పంపులు పొందకుండా. గ్రంథం చెప్తుంది మనం కూడా ప్రత్యేకంగా ఉండాలి అని. మనం ప్రత్యేకంగా ఉండాలని చెప్తుంది వాక్యం. కొరింథీయులకు రాయబడిన 2వ పత్రిక 6వ అధ్యాయంలో విశ్వాసితో అవిశ్వాసికి పాలెక్కడిది అంటే పొత్తెట కుదురుతుంది. అందుకే మనం ప్రత్యేకంగా ఉండాలి. యేసు ప్రభువుని నమ్మినటువంటి మన జీవితం ప్రత్యేకంగా ఉండాలి. మనం మాట్లాడే మాటలు ప్రత్యేకంగా ఉండాలి. మనం చేసే కార్యాలు ప్రభువును చూపించేటట్టుగా ఉండాలి అని లేఖనం మనకు స్పష్టంగా చెప్తుంది. యోసేపుని గురించిన సంగతి అది. ఆ తర్వాత యోసేపు తన సహోదరుల చెడుతనాన్ని గురించి ఎవరికి చెప్పినాడంట? ఎవరికి చెప్పినారు? ఎవరికి చెప్పడం అవసరమో వాళ్ళకే చెప్పినాడు. ఎవరికి చెప్తే అన్నుళ్ళు సెట్రైట్ అవుతారో ఆయనకే చెప్పినాడు. అంతేగాని మా అన్నుళ్ళు ఇట్లా పని చేసినారు అని ఊరి మందికల్లా సాటించలే. దాన్ని బట్టి మనకు అర్థం కావాల్సిన సంగతి ఏంటంటే, మనం దీన్ని రెండు రకాలుగా అనుకోవచ్చు. రెండు రకాలుగా. యోసేపు తన సహోదరుల చెడుతనాన్ని తండ్రికి చెప్పినాడు, కానీ పక్కన వాళ్ళకి చెప్పలే. ప్రభు పిల్లలంగా మన సహోదరుల లేదా మన తోటి సహోదరుల చెడుతనాన్ని గురించి మనకి ఏదైనా తెలిసిందనుకో, ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంది? మన పరమ తండ్రి అయిన దేవునికి చెప్పాల. దేవా, పలానా సహోదరుడు ఇట్టున్నాడు, లేదా పలానా సహోదరి ఇట్లుంది అని దేవుని దగ్గర ప్రార్థన చేయాల. ఆ తర్వాత వీలైతే వాళ్ళకే వ్యక్తిగతంగా చెప్పాల, అమ్మా నీవు పలానా తప్పు చేసినట్టు నాకు తెలిసింది, లేకుంటే పలానా చెడుతనం నువ్వు చేసినట్టు నాకు తెలిసింది, కాబట్టి ఈ విషయంలో సరి చేసుకో అని వ్యక్తిగతంగా చెప్పడం మంచిది.
అది వాక్య క్రమం. అప్పటికీ వినకపోతే ఇద్దరు ముగ్గురు సహోదరులతో, అప్పటికి వినకపోతే సంఘం అంతటికి అని బైబిల్ క్రమం ఇది. యోసేపు తన సహోదరులు చెడు చేస్తే చెప్పాల్సిన తండ్రికే చెప్పినాడు, కానీ ఊరంతా సాటింపేయలే. కానీ ఇప్పుడు మనం చేసే పని ఏంది? మనం చేసే పని ఏంది? దేవునికి చెప్పడం అసలు ఉండదు. సరే, చేసిన వాళ్ళకి చెప్పడం అంటూ ఉంటుంది అంటే చేసిన వాళ్ళకి కూడా చెప్పం, వాళ్ళకి చెప్పకుండా ఊరల్లో చెప్తుంటాం. అదే దేవుని వాక్యం ప్రకారం క్రమం కాదు. కాబట్టి యోసేపు జీవితం మనకు నేర్పే ఆత్మీయమైన పాఠం ఏంటంటే, మనం ప్రత్యేకంగా ఉండాలి. మనం లోకంలో ఉన్నాం అయినంత మాత్రాన మనం లోకస్తుల లెక్క ఉండకూడదు. మనం దేవుని పిల్లలుగా లోకంలో బ్రతకాలి, ప్రత్యేకంగా ఉండాలి. కొంతమంది ప్రత్యేకంగా బతికినారు. మొర్దెకయి, దానియేలు, అతని స్నేహితులు, యోసేపు, ఈ విధంగా తమ ప్రత్యేకతను కాపాడుకొని కొనసాగినారు. మరికొంతమంది ఇశ్రాయేలీయులను గురించి వ్రాయబడింది, ప్రత్యేకంగా ఉండవలసినటువంటి దేవుని ప్రజలు అన్యులతో కలుసుకొని పోయినారు, అన్యులతో కలుసుకొని పోయినారు. ఫిలిప్పీ విశ్వాసులు లోకంలో జ్యోతుల్లాగా ప్రత్యేకంగా ఉన్నారు అని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఈ రాత్రి మనం ఎట్లున్నాము? మనం పనిచేసే కాడ, మనం డ్యూటీలు చేసే దగ్గర, మన తోటి వారి మధ్య, మన ఇరుగు పొరుగు వారి మధ్య మనం ప్రత్యేకంగా ఉన్నామా లేదా? లేకపోతే ఇప్పటి నుంచైనా మనం ప్రభు పిల్లలమని వారు గ్రహించేటట్లు మనం మన ప్రత్యేకతను కాపాడుకోవడం మంచిది అని ప్రభువు నామంలో ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. దేవుడు తన మాటలు మన కొరకై దీవించునుగాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, దయగల దేవ, ఈ రాత్రి మీరు మాకు జ్ఞాపకం చేసిన ఈ మాటలకై స్తోత్రం. మా హృదయాల్లో ఫలింప చేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారందరికీ వందనాలు.